హలో, నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు వీడియోలో పావ్ భాజీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా క్యారెట్ వేసుకుందాం. కడిగి పెట్టుకున్న క్యారెట్, బంగాళాదుంప కడిగి పెట్టిన, కాలీఫ్లవర్, నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు ఇది ఉడికే లోపల మూడు విజిల్ వచ్చే లోపల కూరకు రెడీ చేసుకుందాం. మసాలా చేసుకుందాము. ఇది బటర్ అయినా వేసుకోవచ్చు, లేదా నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేను నెయ్యి వేస్తున్నాను. సన్నగా తరిగిన అల్లము, వెల్లుల్లి, బఠానీ వేసుకుందాము. ఇప్పుడు టమాటా వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. సాల్ట్ వేద్దాం. రుచికి తగ్గ సాల్ట్ వేసుకుందాం. కారం వేసుకుందాం. ఇంట్లోనే తయారు చేసి పెట్టుకున్న పావ్ భాజీ మసాలా కొంచెం ఉడకని ఇది కొద్దిగా కొన్ని వాటర్ వేసుకుందాం.
ఇప్పుడు వెజిటేబుల్ బాయిల్స్ అయినాయి, మ్యాష్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో వేసేద్దాము. వేసేసుకున్నాము కదా, అంత మెత్తగా మ్యాష్ చేసేసుకున్నాము. కొద్దిగా ఉడకాల, వాటర్ కొన్ని వేసుకొని కొంచెం ఉడకాల. ఇప్పుడు ఉడికింది. ఇప్పుడు కొద్దిగా కస్తూరి మేతి వేసుకొని కస్తూరి మేతి రెండు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ కట్టేద్దాం. ఇప్పుడు వాటర్ వేసి కొద్దిగా స్టవ్ కట్టేద్దాం. ఇప్పుడు పావు వేయించుకుందాము. ఇప్పుడు పావు కాచుకోవడానికి నెయ్యి వేసినాను కదా, టమోటో, చెక్క, లవంగం.